ఈరోజు ఎపిసోడ్ ఓపెనింగ్ అయితే రోజు ఆయన తులాభారం దగ్గరికి వెళ్తూ ఉండగా రాజగురువులు అంటారు, తనంతట తాను వెళ్ళి కూర్చోకూడదు, తన భర్త తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి అంటారు. ఇక రోజాకి కాబోయే భర్త తీసుకెళ్ళి తులాభారంలో రోజాని కూర్చోబెడతాడు. ఆ తర్వాత రమాదేవి ఇంట్లో ఉన్న దేవుని విగ్రహాలు, బంగారం అంతా తులాభారంలో వేసేస్తుంది. అయినా కూడా తులాభారం అనేది సరితూగదు. దాంతో రమాదేవి ఒంటి మీద నగలు, వాళ్ళ అత్తయ్య గారి నగలు, వాళ్ళ కొడుకు అరుణ్ నగలు, అందరి నగలను తీసి తులాభారంలో వేస్తుంది. అయినా కూడా తులాభారం సరితూగదు. అందుకోసం తన మెడలో తాళిని తీయబోతుండగా రమాదేవి భర్త, అది నువ్వు తెంచుకుంటే తెంచుకోవాలనుకునే బంధం కాదు, తాళి బంధం, అగ్నిసాక్షిగా నేను నీ మెడలో కట్టిన తాళి, నువ్వు తాళిని తీయడం నాకు ఇష్టం లేదు అంటాడు. అయినా కూడా నాకు రాజమణిహారమే ముఖ్యం, ఈ తాళిదేముంది, ఈ తాళితో తులాభారం సరితూగుతుందంటే నేను తీసి తాళిని కూడా తీసేయడానికి సిద్ధమేను అని రమాదేవి అంటుంది. సరే నీ ఇష్టమని తన మెడలో పసుపు తాడుని కట్టి తాళిని తీసి ఇస్తాడు. ఇక తాళిని కూడా తీసుకెళ్లి తులాభారంలో వేస్తుంది. అయినా కూడా తులాభారం సరితూగదు. ఈలోగా చామంతి వచ్చి చామంతి పువ్వుని తీసుకుని వచ్చి తులాభారంలో వేయబోతుండగా మేము నిలువెత్త బంగారం ఇంత బంగారం వేస్తున్నా కూడా తులాభారం సరితూగలేదు.
నువ్వు వేసే చామంతి పువ్వుకు సరితూగుతుందా అని రమాదేవి అడ్డుకుంటుంది. అప్పుడు శ్రీకృష్ణుని ఈ తులాభారం గురించి చామంతి రమాదేవికి చెప్తుంది. చెప్పి చామంతి పువ్వుని తులాభారంలో పెట్టంగానే తులాభారం అయితే సరితూగుతుంది. అందరూ ఆశ్చర్యపోయి తన వైపే చూస్తుంటారు. ఇక రేపు ఏం జరుగుతుంది అనేది రేపు ఎపిసోడ్లో చూసుకుందాం. Stay tuned to tomorrow's episode. Please do like and subscribe my channel.
Thanks for watching.